ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. Karkataka rashi రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉంటుంది ఈ రాశి వారికి అన్నట్లయితే, ఈ Karkataka rashi వారికి ఈ సంవత్సరం అంతా కూడా అష్టమ శని ప్రభావం ఉన్నది. రాహుకేతువులు కూడా మరి దశమంలోను తృతీయంలోనూ సంచారం ఉంటుంది. వీరు మిశ్రమైనటువంటి ఫలితాలు ఇస్తారు. శని ప్రభావం మీకు చెప్పక్కర్లేదు, అందరికీ కష్టంగానే ఉంటుంది. అయితే గురుడు మాత్రం మే ఫస్ట్ నుంచి గురుడు లాభస్థానంలోకి వస్తారు దశమ నుండి. అంటే భాగ్యం నుంచి ఇప్పుడు మనకి పదకొండవ స్థానంలోకి గురు సంచారం ఉంటుంది. అంటే వృషభంలోకి ప్రవేశం ఉంటుంది. అయిన తర్వాత ఏమవుతుందంటే లాభంలో గురుడు వచ్చిన తర్వాత మే వరకు ఉన్నటువంటి పరిస్థితి వేరు, మే నుంచి డిసెంబర్ వరకు ఉన్న పరిస్థితి పూర్తి విరుద్ధంగా ఉంటుంది. అంటే చాలా బెటర్గా ఉంటుంది. మే ఫస్ట్ వరకునే మీ ఇబ్బందులు ఉంటాయి. మే ఫస్ట్ తర్వాత అన్నింటా విజయాన్ని సాధిస్తారు. ముఖ్యంగా కుటుంబము, ఆర్థిక వ్యవహారాలు, సంతానపరమైన వ్యవహారాలు లాభిస్తాయి. వివాహం కాని వారికి మే ఫస్ట్ తర్వాత వివాహాదులు జరుగుతాయి. మనకి క్రయ విక్రయాదుల్లో ఒక స్థలము, గృహము, ప్లాటు మొదలుగా కొనుక్కోవాల్సిన వారికి తప్పనిసరిగా మే ఫస్ట్ నుంచి డిసెంబర్ లోపల యోగాలు ఉన్నాయి. అయితే విద్యార్థులకి తక్కువ ర్యాంక్ వచ్చిన సెకండ్ సెకండ్ థర్డ్ వారి కౌన్సిలింగ్లో మంచి చోట్ల మళ్ళా వారికి అవకాశాలు లభిస్తాయి. అంటే మే ఫస్ట్ తర్వాత వచ్చేటువంటివన్నీ కూడా విద్యార్థులకు కూడా చాలా యోగంగా ఉంటుంది. విదేశీయాన ప్రయత్నాలు విద్యార్థులకి లాభిస్తాయి. ఇంకా స్త్రీలకైనట్లయితే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలో వారికి ఉన్నతమైనటువంటి స్థానం లభిస్తుంది. అలాగనే వారి యొక్క ఆర్థికమైన పరిస్థితులు అవ్వచ్చు, ఆరోగ్య పరిస్థితులు అవ్వచ్చు, మెరుగుపడతాయి. అన్నింటా కూడా విజయాన్ని తప్పనిసరిగా మే ఫస్ట్ తర్వాత స్త్రీలు కూడా సాధిస్తారు. ఇంకా రాజకీయ నాయకులు కూడా అప్పుడే అవకాశాలు ఉంటాయి. ఇంకా వృత్తుల వారికి అంటారా, ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికలు, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి మే ఫస్ట్ నుంచి దివ్యంగా ఉంటుంది. అప్పటి వరకు కాస్త నిరీక్షించాలి. IT రంగం అవ్వచ్చు, షేర్స్ అవ్వచ్చు, రియల్ ఎస్టేట్ వారు అవ్వచ్చు, బా ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం అష్టమ శని అనుకోవచ్చు. కానీ మే ఫస్ట్ తర్వాత వీటి అన్నిటి నుండి కూడా మీ యొక్క ఇబ్బందులు తొలగుతాయి. ముఖ్యంగా రుణ బాధలు తీరుతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలత లాభిస్తుంది.
కొత్తగా పెట్టుబడి పెట్టేవారు, కొత్తగా వ్యాపారం చేసేవారు అందరూ కూడా మే తర్వాత చెయ్యండి, అనుకూలించేటువంటి వాతావరణం ఉన్నది. అప్పటి వరకు నిదానంగా ఉండండి. అయితే అప్పటి వరకు మనం ఏం చేయాలి అంటే మరి గురుడి కోసం శివారాధన చేయాలి. అష్టమ శని కాబట్టి ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేయడం, ఒక వారం నువ్వులు దానం చేయడం, నల్ల తువ్వాలు, స్టీల్ గ్లాసు లాంటివి దానం చేయడం చాలా మంచిది. శనివారం నాడు ఏమైనా సరే నియమంగా ఉండాలి, ఉండి తీరాలి. కాకులకి ఆహారం పెట్టండి, చీమలకు పంచదార పెట్టండి. రాహు కోసం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయొచ్చు, దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి. మీకు ప్రాఫిట్ అంటే ప్రయోజనాలు ఉండకపోవచ్చు, కానీ నష్టం మాత్రం ఈ దైవ ఆరాధన వల్ల మీకు ఉండదు అని తెలియజేస్తూ మరి స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని మీరు పది మందికి అందించే బాధ్యత మీదే. ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని వీడియోస్ ప్రతిరోజు కూడా చక్కని మంచి వీడియోస్ ఉంటాయి, అవి చూడండి. మరలా కలుసుకుందాం. స్వస్తి.